అందరికీ నమస్కారం. ఈరోజు అతి పవిత్రమైన వ్యాధి గురించి తెలుసుకుందాం. ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఈ మొక్క వచ్చి చూడండి, ఆకులు ఎట్లున్నది, కాకపోతే ఎండకి వాడిపోయినాయి. దీని పేరు వచ్చి తుత్తిరేని చెట్టు అనేసి అంటాం. దీనివల్ల ప్రయోజనం అనేది చెప్తాను. ఏడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సాధారణంగా మనకి సాధారణ మనకి అనేక రకాల వ్యాధులు అనేది వస్తూ ఉంటుంది. అటువంటి వ్యాధుల్లో మొలల వ్యాధి అనేది సర్వసాధారణంగా మన సమాజంలో నూటికి డెబ్బై శాతం మందికి మొలల వ్యాధి వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి ఈ మొక్క చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. ఇది ఆకుల వరకే గిల్లుకోవాలి. చూడండి, దీని పేరు తుత్తిరేని చెట్టు అనేసి అంటాం మా మా మాతృభాషలో. ఆకుల వరకే ఒక పిడికుడు బాగా నిండా గిల్లుకొని ఒక అర లీటర్ పాలు వరకు తీసుకొని పాలు పాలల్లో ఈ ఆకుని ఉడకబెట్టాలి. బాగా ఒక పది పదహైదు నిమిషాలు ఉడకబెట్టి పాలల్లోనే ఉడకాలి. ఈ ఆకు ఉడకబెట్టి మనం కానీ కొద్దిగా చల్లారినాక మనం సాగి మనం కడుపుకి తీసుకున్నట్టయితే మనకి కనీసం లేతగా లేతగా కానీ ఉన్నట్టుగా ఉంటే మొలలు ఒక ఐదారు పూటలకి తగ్గిపోతుంది. అదే కానీ మొలల వ్యాధి అనేది బాగా ముదిరిపోయి ఉంటే ఒక ఇరవై రోజుల్లో తగ్గుతుంది. అదేవిధంగా కొన్ని దీర్ఘకాలికంగా మొలల వ్యాధి అనేది ఉంటుంది కొంతమందికి. అటువంటి వాళ్ళకి నలభై ఒక్క రోజు కానీ వాడితే నేను చెప్పినట్లు ఈ ఆకుని పాలల్లో వేసి బాగా కాగబెట్టి సేవించాలి కడుపుకి. అట్టా సేవించిన వాళ్ళు కొద్దిగా చక్కెర వేసి కూడా తాగొచ్చు. ఆ విధంగా నలభై ఒక్క రోజు తాగితే ఎంత వ్యా ఎంత మొలల వ్యాధి వచ్చినా కూడా, ఎంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా వాళ్ళకి వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. దీని పేరు ఉత్తిరేణి చెట్టు. ఇది మేము ఉపయోగించే మొక్కలు ఇవి. మాకు కానీ అలాంటి వ్యాధులు వస్తే మేము ఆపరేషన్లు పాడు చేసుకోం. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మొక్క ఇది. దీని పేరు ఉత్తిరేణి చెట్టు అనేసి అంటాం. సర్వసాధారణంగా ఈ మొక్క అనేది ఎక్కడైనా మొలిసి ఉంటుంది.
ఎవరిని అడిగినా కూడా కోసి ఇస్తారు. ఒక అర లీటర్ పాలు పిడికెడు దాకా వేసుకొని బాగా కాగబెట్టి మనం సేవించినట్టయితే, నలభై ఒక రోజు సేవించినట్టయితే నలభై ఒక్క రో నల మనకి తాగిన ఇరవై రోజులకి దీని ఫలితం అనేది మనకి తెలుస్తుంది. బాగా పరిశీలించండి. దీని పేరు తుత్తిరేని చెట్టు. సరే, మరొక ఏ ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.